అన్నప్రసాద సముదాయం వద్ద భక్తుల ఇక్కట్లు పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్న ఆలయాధికారులు శ్రావణ మాసంలో అమ్మవారికి మహిళలు పూజలు నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు దక్షిణాంధ్రలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కామాక్షి కామాక్షితాయి అమ్మవారిని సేవించేందుకు జిల్లా నలుమూలల నుంచి మహిళలు తరలి వస్తున్నారు ఆలయానికి సమృద్ధిగా వనరులున్నప్పటికీ వచ్చిన భక్తులు తీవ్ర కలత చెందుతున్న అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు ఆలయానికి వచ్చిన భక్తులు అమ్మవారి ప్రసాదంగా అన్నదాన సత్రంలో భోజనం చేయడం జరుగుతుంది వసతులు సక్రమంగా ఏర్పాటు చేయకపోవడంతో మండు టెండర్లో భక్తులు అవస్థలు పట్టడం బాధాకరం ార్మెటరీగా కొత్తగా కట్టి ఖాళీగా ఉంది వాడికి మార్చేయించ అన్నదానాన్ని ట్రిప్పుకి రెండు వేల మంది లేస్తాడు É, yeah, eu yeah, yeah,